విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన మోడుకో విశాఖపట్నంలో ఓపెన్ హౌస్ ఇన్స్టా విల్లా ప్రారంభం. 90 రోజుల్లోనే అవుట్ హౌస్లు మరియు ఫామ్ హౌస్ల నిర్మాణం. మీరు ఎప్పుడైనా మీ స్వంత అవుట్ హౌస్ లేదా ఫామ్ హౌస్ని సొంతం చేసుకోవాలని కలలు కన్నారా? ఇప్పుడు మీ కలను కేవలం 90 రోజుల్లోనే వైజాగ్ నగరంలో సాకారం చేయడానికి మోడుకో సంస్థ ముందుకు వచ్చింది. ప్రముఖ మాడ్యులర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ మోడుకో వైజాగ్లో అవుట్ హౌస్లు మరియు ఫామ్ హౌస్ల కోసం త్వరిత మరియు స్థిరమైన పరిష్కారాలను అందించడం ద్వారా నిర్మాణాన్ని విప్లవాత్మకంగా మార్చనుంది. ప్రఖ్యాత మాడ్యులర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రాండ్ మోడుకో విశాఖపట్నంలోని సాగర్ నగర్ చిత్రలహరి స్టూడియోలో తన సంచలనాత్మక ఓపెన్ హౌస్ ఇన్స్టా విల్లాను ఆవిష్కరించింది. ఈ మోడల్ విల్లా వైజాగ్లోని నిర్మాణ పరిశ్రమను మార్చడానికి సిద్ధంగా ఉన్న మోడుకో మొట్టమొదటి ఆధునిక నిర్మాణంగా ఉండబోతుంది. లాంచ్ ఈవెంట్ సందర్భంగా మోడుకో సీఈఓ నైటిక్ లఖానీ మాట్లాడుతూ, మా ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల ద్వారా మోడుకో 300 నుండి 400 మాడ్యులర్ విల్లాలను వైజాగ్లో తయారు చేయడానికి హోటల్ కంపెనీలు మరియు బిల్డర్లతో కలిసి పనిచేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. వేగవంతమైన మరియు స్థిరమైన నిర్మాణాన్ని అందించనున్నాం. వైజాగ్లో మాడ్యులర్ యూనిట్లకు పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి మోడుకో దాని తయారీ సౌకర్యాన్ని విస్తరించడంలో USD 1.2 మిలియన్ల అదనపు పెట్టుబడితో గణనీయంగా పెట్టుబడి పెడుతుంది. ఈ ప్రారంభ వేడుకకు వైజాగ్ అసోసియేట్ పార్ట్నర్స్ అజయ్ మంచుకొండ, జనేష్ షా, ఆర్త్ ఎన్విరోటెక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సూరజ్ చంద్ర త్రిపాఠి మరియు మోడుకో సేల్స్ డైరెక్టర్ ప్రజ్ఞ కృష్ణ పాల్గొన్నారు. 2014లో స్థాపించబడిన మోడ్కో పర్యావరణ స్థిరత్వానికి స్థిరమైన నిబద్ధతను కొనసాగిస్తూనే నిర్మాణాన్ని విప్లవాత్మకంగా మార్చే దృక్పథాన్ని స్థిరంగా కొనసాగిస్తోంది. వైజాగ్ నివాసితులు నగరంలోని మోడుకో యొక్క సిద్ధంగా ఉన్న షో హౌస్ ని సందర్శించడం ద్వారా ఇంజనీరింగ్ మరియు ఇన్నోవేషన్ల నైపుణ్యాన్ని ప్రత్యక్షంగా చూడవచ్చు. మీ స్వంత అవుట్ హౌస్ లేదా ఫామ్ హౌస్ను కలిగి ఉండాలని మీ కలను నిజం చేసుకోవడానికి మోడుకోతో సైన్ అప్ చేసి వారి అసోసియేట్ భాగస్వామ్యంతో కనెక్ట్ అవ్వండి. కేవలం 90 రోజుల్లోనే వేగం, స్థిరత్వం మరియు కలలను నివాసయోగ్యమైన ప్రదేశాలుగా మార్చే కంపెనీతో నిర్మాణ భవిష్యత్తును అనుభవించండి.
Modular product is that we can give you the benefit of time versus cost and quality. So we don't have a restriction of the size of the product, whether it is a toilet pod or whether it's a 22-story building, we will be able to cover everything. Whether you want to make a house on the beach side or the hillside, we will be able to make it.
So we don't have issues of transportation, we don't have issues of inventory. You have got materials on site and somebody stole it or it rusted, or we are not facing challenges of strikes or weather conditions. So by overcoming all this, we can also give you guarantee warranties on the building, whether it's just a bathroom or a house, or it's a multi-storied building, whether it's a factory or a getaway resort, we will be able to cater to the needs. So that's what I have to tell you.